హాయ్ అండి, welcome to saisirifashions. ఈ వీడియో వచ్చేసి సాదా టాప్కి సైడ్ టక్స్ ఎలా ఇవ్వాలి, సైడ్ జాయింట్ ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. సైడ్ జాయింట్ చూస్తున్నారు కదా, నీట్గా వచ్చినాయి. ఇది ఇట్లా ఖర్చు రాకోకుండా బయటికి రాకోకుండా ఎలా నీట్గా ఫోల్డ్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. కొత్త వారికి ఈ వీడియో బాగా యూజ్ అవుతుందండి. టాప్స్ అనేవి సాధారణంగా ఎవరైనా కుట్టేస్తూ ఉంటారు, కానీ మనకి ఫినిషింగ్ నీట్గా వస్తేనే కదా మళ్ళీ మళ్ళీ మన దగ్గరికి కస్టమర్లు వస్తారు. ఈ రౌండ్ నెక్ అనేది పెట్టమన్నారండి. ఇదిగోండి హ్యాండ్స్ ఇవన్నీ జాయింట్ చేసి ఉంచాను. నెక్ మాత్రం రౌండ్ నెక్ ఇచ్చేసి లోపల పేపర్ సాఫ్ట్ వేసి తిప్పేసాను అనమాట. షోల్డర్ మాత్రం ముందు జారిపోకుండా ఉండాలంటే బ్యాక్ సైడ్కి ఖర్చులు వచ్చేలాగా, షోల్డర్ మీద ఖర్చులు బ్యాక్ సైడ్కి వచ్చేలాగా చూసుకుని మనం సైడ్ జాయింట్ పైన హ్యాండ్ని జాయింట్ చేసుకోవటమేనండి. సాదా టాపు చాలా ఈజీ ప్రాసెస్గానే కుట్టవచ్చు. కానీ కొలతల ప్రకారం హ్యాండ్ ఎలా లూజ్ ఎంత ఉంది ఏంటి అనేది చూసుకుంటూ ఉండాలన్నమాట. చూసుకోవాలి. కట్ చేసేటప్పుడు చూసుకున్నామంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇంకా ఈజీ అయిపోతుంది. షోల్డర్ మీద నుంచి మరొక జాయింట్ ఈ ఇటువైపును కూడా జాయింట్ చేస్తున్నాను. స్టార్టింగ్ ఎక్కడైతే జాయింట్ చేసినప్పుడు ఎంత ఖర్చు అయితే స్టార్ట్ చేసామో అదే ఖర్చుతోటి మనం జాయింట్ కంటిన్యూషన్ రావాలండి. అప్పుడే మనకి సైడ్ జాయింట్ అనేది కరెక్ట్గా ప్లస్ గుర్తులాగా వస్తుంది, లేదంటే ఎగుడు దిగుడుగా వస్తుంది అనమాట. హ్యాండ్ కాబట్టి డబుల్ స్టిచ్ వేస్తున్నాను. ఇలా కిందకి క్లాత్ అనేది వెళ్ళిపోకోకుండా కింద మనం బొటన వేలుతో సరి చేసుకుంటూ కుట్టామంటే ఇదిగోండి రౌండ్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా వస్తుందండి. ఇలా కనుక మనం కుట్టామంటే కస్టమర్ అనేది మన దగ్గర నుండి మరొకరి దగ్గరికి వెళ్ళారనమాట, మళ్ళీ మళ్ళీ మన దగ్గరికి వస్తారు. ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకుని హ్యాండ్ లూజ్ ఎంత ఉంది అనేది అప్పుడు చూసుకుంటే మనకి సైడ్ జాయింట్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది అనమాట. ఒకసారి హ్యాండ్ లూజ్ అనేది చూస్తున్నాను. ఈ విధంగా ట్రై చేశారంటే మీరు సైడ్ జాయింట్ ఈజీగా వేసుకోవచ్చు. బ్లౌజెస్ కూడా ఇదే విధంగా చూసుకోవాలండి. ఒకసారి చెస్ట్ లూజ్ కరెక్ట్గా ఉందా, హ్యాండ్ లూజ్ కరెక్ట్గా ఉందా అనేది ఒకసారి డబుల్ చెకింగ్ అనమాట. పైన కింద ఖర్చులు అనేవి ఎటు వెళ్తున్నాయి అనేది చూసుకుని కరెక్ట్గా మిడిల్కి వచ్చేసరికి సూదిని దింపి క్లాత్ని మాత్రం సరి చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ సమానంగా ఉన్నాయా లేదా అనేది చూసి ఆ తర్వాత చెస్ట్ లూజ్ మరొకసారి చూస్తున్నాను నేను. మార్కింగ్ ఒకసారి చేసాము. ఇదిగోండి ఇక్కడ 10.25 ఉంది, అదే 10.25 ఇక్కడ ఉందా లేదా అని చూసాను. ఓకే, ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ మనకి హిప్ లూజ్ ఉంటుంది కదండి, హిప్ ఎక్కడ వరకు అయితే లూజ్ ఉందో మిడిల్ నుండి అక్కడ ఒక మార్కింగ్ చేసుకుని అక్కడ వరకు స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేయటమే. కట్ చేసేటప్పుడే మనం కర్వ్ ఇచ్చాం కదా, ఆ కర్వ్ ప్రకారం కుట్టుకుంటూ ఇక్కడికి వచ్చేసాం అనమాట.
ఇలా కుట్టారు అంటే సైడ్ జాయింట్లు బాగుంటాయి, ఫిట్టింగ్ బాడీకి ఫిట్గా ఉంటుంది అనమాట. బాడీ ఫిట్టింగే కదా ఇప్పుడు అందరూ లూజ్ ఉన్నా కూడా మళ్ళీ మళ్ళీ మిషన్ దగ్గరికి రిపీటెడ్గా వస్తూ ఉంటారు. అలా మనకి మన కస్టమర్ రిపీటెడ్గా రాకుండా ఉండాలంటే ఇట్లా సైడ్ జాయింట్లు అనేది పర్ఫెక్ట్గా వేయటం అనేది నేర్చుకోవాలండి. ఇదిగోండి ఇట్లా వేసేసాం కదా. ఈ ఎక్స్ట్రా ఉన్నటువంటి ఖర్చుని డబుల్ ఫోల్డింగ్ లోపలికి ఇట్లా ఎంతైతే ఉంచామో 1.5 ఇంచు ఉంచాం కాబట్టి ఈ 1.5ని ముప్పావు ఇంచుగా ముప్పావు ఇంచు ముప్పావు ఇంచు కలిపేసి లోపలికి ఫోల్డ్ చేస్తామంటే సైడ్ జాయింట్ పర్ఫెక్ట్గా నీట్గా వస్తుందండి. ఇక్కడ వరకు పర్ఫెక్ట్గా ఇలా కుట్టేసి ఒకసారి సూదిని దింపి మళ్ళీ డ్రెస్ని ఒకసారి సరి చేసుకోవాలి. వీడియో చూస్తూ మీరు డ్రెస్ని ఇట్లా టక్స్ ఇట్లా ఇచ్చుకున్నా కూడా నీట్గా వస్తాయండి. ఇదే విధంగా మనం చిన్నపిల్లల బ్లౌజులు కుడుతూ ఉంటాం కదా, కింద ఓపెన్ నుంచి ఒక 3 ఇంచెస్ ఓపెన్ నుంచి ఎట్లా అయితే కుడతామో దీన్ని కూడా హిప్ దగ్గర నుండి ఇంకా డ్రెస్ పొడవు ఎంత అయితే ఉందో అంతవరకు ఇలా సైడ్న కుట్టేసుకోవటమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఈజీ అనే అనిపిస్తుంది. ఇలా కుట్టిన తర్వాత మనం నీట్ ఫినిషింగ్ కావాలంటే మళ్ళీ డబల్ ఒక సైడ్ అమ్మటప్పుడు ఖర్చు లోపల పెట్టి కుడుతున్నాం కాబట్టి మళ్ళీ ఒక కుట్టు ఎలా కుట్టాలంటే చివరన్న కుట్టాలన్నమాట. కొంతమంది అడుగుతారు, కొంతమంది అడగరు. మనకి ఆది డ్రెస్ ఏదైతే ఇచ్చారో దానికి ఎలా ఉందో చూసుకుని సుమారుగా ఆ విధంగా కుట్టేస్తే సరిపోద్ది. నేను ఆది బ్లౌజ్కి ఒక కుట్టు ఉంది కాబట్టి మళ్ళీ ఒక కుట్టు వేస్తున్నానండి. ఇది డబల్ కుట్టు కాదు, అంచమ్మట ఒక పాదం కూడా కాదు, సూది మొనంత అంచమ్మటే కుట్టుకుంటూ వెళ్ళిపోయామంటే రెడీమేడ్ డ్రెస్సులను మించిన రెడీమేడ్ డ్రెస్సులానే ఉంటుంది అనమాట ఫినిషింగ్. ఇదిగోండి చూడండి, సైడ్ అటువైపును కూడా కుట్టేశాను. ఇప్పుడు ఓపెన్ చేస్తాను. ఇదిగోండి ఈ విధంగా అనమాట. ఇలాగానే కుట్టారంటే సైడ్ జాయింట్లు నీట్గా ఉంటాయండి. వీటికి పాకెట్ కూడా అరేంజ్ చేసుకోవచ్చు. వీళ్ళు పాకెట్ అదేమి అడగలేదు కాబట్టి నేను ఏమీ ఇవ్వట్లేదు అనమాట. హ్యాండ్స్ నార్మల్ హ్యాండ్సే, ఇది నార్మల్ కటింగే, సాదా టాపు. ఎలా ఉంది అనేది ఒక కామెంట్ అయితే చేయండి. ఈ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కటింగ్ వీడియో అంతా నేను లైవ్లో చేయటం వలన కటింగ్ వీడియో పెట్టలేకపోతున్నాను. మరో మంచి